జనగామ జిల్లా పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మరియు ఐకేపీల ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని పాలకుర్తి MLA Yashaswini Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA Yashaswini Reddy మాట్లాడారు. రైతులకు న్యాయమైన ధర లభించేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర ప్రకారం ఈ కొనుగోలు జరుగుతాయన్నారు. రైతులు మధ్యవర్తులపై ఆధారపడకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల ద్వారా తమ ధాన్యాన్ని విక్రయించాలని ఎమ్మెల్యే సూచించారు. ధాన్యం సేకరణలో పారదర్శకత ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని, ప్రతి రైతుకు సమయానికి చెల్లింపులు జరిగేలా వ్యవస్థను పటిష్టం చేస్తున్నామని తెలిపారు. అలాగే ఈ సీజన్లో రైతులు పంట నాణ్యతపై దృష్టి పెట్టాలని, ప్రభుత్వం అందించే సౌకర్యాల్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. కాగా MLA Yashaswini Reddy ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు కలిసి ఇంటి నిర్మాణంలో వారికి కలుగుతున్న ఇబ్బందుల్ని వివరించారు. తమకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని సంతోషపడాలో లేక ఇల్లు కట్టుకోవడానికి ఇసుక అందడం లేదని బాధపడాలో తెలియని పరిస్థితి ఉందన్నారు. దీంతో ఎమ్మెల్యే తక్షణమే స్పందించి స్థానిక తహసీల్దార్ చంద్రమోహన్తో మాట్లాడారు. లబ్ధిదారులకు ఇసుక అందేలా చూడాలని ఆదేశించారు.
సెంటర్లో ఎప్పుడైనా కానీ టార్పలిన్ షీట్స్, గన్ని బ్యాగ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అవైలబుల్ ఉండేటట్టు చూసుకోండి. లేకపోతే స్టాక్ లేకపోతే, అంటే సరిపడా లేకపోతే తెప్పించుకునే బాధ్యత అధికారులది. ఇంకా మీరు కూడా ఒకసారి మార్కెట్ కమిటీ వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకొని చెప్పే బాధ్యత మీది కూడా. షీట్స్ అయితే కంపల్సరీ ఉండాలి. ఎప్పటికన్నా కూడా మనము ఈసారి ముందు ఓపెన్ చేసుకున్నాము సెంటర్, ఎందుకంటే వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముందు పంట పండించుకున్న ఏ ఒక్క రైతుకు కూడా నష్టం జరగద్దన్న ఆలోచనతోటి ముందే ఓపెన్ చేసుకున్నాము. తప్పకుండా ఇటు నుంచి బాధ్యత ఉంటది. రైతులది ఎవరిదైతే ఒడ్లున్నాయో మీరు మీరు కూడా బాధ్యత వహించాలి. అంటే అక్కడనే ఆరబోసుకొని తెచ్చుకుంటే కొంచెము ఇక్కడ సెంటర్ రాగానే ఎక్కువ సమయం పట్టకుండా ఇమీడియట్ గా వీలైనంత మటుకు అక్కడ ఆరబోసుకొని వస్తే ఇక్కడ చేసి ఇమీడియట్ గా మూవ్ చేయొచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పటికప్పుడు వాతావరణం కూడా ఎట్లుంది అన్నది కూడా కనుక్కోవాలి. కనుక్కొని ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంతకు ముందు ఏంటంటే మనకి పోయిన వాటిలలో ఐదు కిలోలని అట్లా కట్ చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలో, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికెళ్ళి కూడా ఎక్కడ ఒక్క కేజీ కూడా కట్టు కావట్లేదు. ఎందుకంటే రైతుని రాజు చేయాలన్న ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వంది. అప్పుడైనా ఇప్పుడైనా రైతుని రాజు లాగా చూసేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇంకా సన్న బియ్యం, సన్న బియ్యము ముందు ఎవరు ఇయ్యలే. ఎవరైనా ఇచ్చిండ్రా మనకు సన్న బియ్యం?